పోయిన ఆదివారము ప్రార్థన అయిపోయింది. ఏదో గొప్ప వాళ్ళని చెప్పట్లేదు, కానీ దేవుడు మన పట్ల చేస్తున్న మేళ్ళన్నింటిని మనము జ్ఞాపకం చేసుకుని ఆయన్ని స్తుతించాలండి. అయితే పోయిన ఆదివారము ఇలాగే ప్రార్థన అయిపోయింది. నేను అయ్యగారిని దింపేసి వచ్చేసి అప్పుడే అన్నం ఏంటంటే మహి వచ్చారు, వాళ్ళు రాలేదా? అయితే మహి వచ్చేసింది. అయ్యా అన్న అన్నయ్య అన్నయ్య మా నాన్న ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, ఒకసారి రా అన్నయ్య అంటే నేను అన్నం తినేవాడిని. గబగబా అప్పుడే రెండు ముద్దలు పెట్టుకున్నా, ఆకలేస్తుంది బాగా. సరే మనకు అన్నం కాదు ఇంపార్టెంట్, మన బిడ్డలే మనకి ఇంపార్టెంట్. ఆత్మీయ కా తండ్రి ఎలా ఆలోచిస్తాడంటే బిడ్డల క్షేమం గురించి ఆలోచిస్తాడు. నేను గబగబా అన్నం వదిలిపెట్టేసి అమ్మ వెళ్దాం రా అని చెప్పేసి లల్లు అమ్మగారిని తీసుకెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఆయన ఏదో దురాత్మల చేత పట్టుబడి పట్టి అనేక విచిత్రమైన వికృతమైన శాస్త్రాలు చేస్తున్నాడు. కింద పడిపోయి కళ్ళు తెరవకుండా ఓకు ఎలా పడితే అలా మాట్లాడేయటం, పళ్ళు కొరుక్కోవటం, అడి తిరగటం, ఎదురుగటం అని ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన చేస్తున్నాం. నేను ఆశీరయ్య గారు వచ్చారు, ఆయన ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను ప్రార్థన చేస్తున్నా, అయ్యా ఇదిగో నీవు నాకు వచ్చిన అధికారమును బట్టి ప్రభు ఈ బిడ్డను మీరు స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభు ప్రార్థన చేస్తున్నాం, యేసు అనే నామము చేత ప్రార్థన చేస్తున్నామని ఎప్పుడైతే ప్రార్థన చేసి ఆ కొబ్బరి నూనె తీసుకుని ఆయనకి రాశానో ఆయన టక్కున లేచి, అయ్యగారు వందనాలు అయ్యగారు, ఏంటి మీరు వచ్చారు అంటున్నాడు. నాకు ఆశ్చర్యం, ఏంటి ఇప్పుడు దాకా నీకు ఏం తెలియదంటే, ఏంటి అయ్యగారు మీరు వచ్చారు, ఏంటి మీరు వచ్చారు అంటున్నాడు. దుష్టు ఇక ప్రభావం ఎట్లాగా ఉంటుందన్నా, మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటి అలవాట్లు మీరు మానివేయండి. లేదయ్య గారు నేను పదన పొద్దున పనికి వెళ్ళాను, పనికి వెళ్తే వాళ్ళు అక్కడ అన్ని ఆచారాలు చేశారు, అన్ని ఆచారాలు చేస్తే నేనే ముందుగానే దాన్ని ముట్టుకున్నాను, అది దాని ప్రభావం అనుకుంటా అట్లయిపోయిందని చెప్తున్నాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తే ఎలా ఉండాలంటే నీ మీదకి ఏ అధికారము పనిచేయనే పని చేయకూడదు, ఏ యొక్క అపవాది క్రియలు నీ మీద పని చేయనే పని చేయకూడదు. ఎందుకంటే నీవు సేవిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నీవు ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఆయన most powerful God, the King of king, the Lord of Lord Jesus. నీవు దేవుడు, నీ ఎలాంటి దేవుడు అంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆషామాషి కలిగిన దేవుడు కాదండి. నీ దేవుడు ఎలాంటి వాడంటే పరాక్రమము కలిగిన వాడు. హల్లెలూయా. నీ దేవుడు ఎలాంటి వాడంటే ఇదిగో కెరూబులు షెరూబులు కోట్లాది కోట్ల దేవదూతల మధ్య నిత్యము గాన ప్రతిగానములు చే యెహోవా పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని వేవేల దూతల చేత నిత్యము గాన ప్రతిగానములు చేయుచున్నవాడు నీ దేవుడు కదా. హల్లెలూయా. మరి అలాంటి దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తే నువ్వు పిచ్చోళ్ళ ఉంటే ఎట్లండి? అలాంటి దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తే నువ్వు ఎలా ఉండాలి? ఫైర్తో ఉండాలి. నీవు దేవుణ్ణి సేవిస్తున్నావు అంటే నువ్వు ఎలాంటి ప్రార్థన చేయాలి? పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి. అందుకనే ఇక్కడ ఒక మాట అంటున్నాడు కదా, నేను సేవిస్తున్న దేవుడు మోస్ట్ పవర్ఫుల్ గాడ్ నా దేవుడు అంటున్నాడు ఏలియా. అంటున్నాడు ఏమంటున్నాడంటే, ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుషుడే ప్రార్థన చేస్తాడు. ఏమైంది? ప్రార్థన చేస్తే ఏమైంది? వర్షం ఆగిపోయింది. ఈరోజు నువ్వు